జూన్ నాలుగున కౌంటింగ్ ప్రశాంతంగా జరగాలని రాష్ట్రమంతా కోరుకుంటుంటే వైకాపా నేతలు అందుకు విరుద్ధంగా ఉన్నారని తెలుగుదేశం నేత దేవినేని ఉమా ధ్వజమెత్తారు. నాలుగవ తేదీ సాయంత్రం పెట్టాల్సిన మీడియా సమావేశాన్ని సజ్జల రామకృష్ణారెడ్డి ఈరోజే పెట్టారని ఎద్దేవా చేశారు. సీఎస్ జవహర్ రెడ్డి ఉంటే కౌంటింగ్ సక్రమంగా జరగదని తక్షణమే సీఎస్ను తొలగించాలన్నారు. సీఈసీ అధికారుల ఆధ్వర్యంలో ఓట్ల లెక్కింపు జరిపించాలని కోరారు.
ఇవాళ ఎన్నికల ట్రాన్స్పరెంట్ గా కౌంటింగ్ ప్రక్రియ జరగాలని అందరం కోరుకుంటున్నాం. సిఎస్ ఆధ్వర్యంలో జరిగిన భూదందా అంతా బయటపడింది. దాని మీద సజ్జల ఈరోజు వైల్డ్ ఆరోపణలు చేస్తున్నాం. ఉన్న వాస్తవాల్ని మీడియా ముందు పెడుతున్నాం, ప్రజల ముందు పెడుతున్నాం. మీ ఆట లేక సాగవు. ఈ చీఫ్ సెక్రటరీ అక్కడ ఉండగా కౌంటింగ్ ప్రక్రియ సక్రమంగా ఉండదు. ఇమ్మీడియట్ గా అతను తప్పించండి. కేంద్ర ఎన్నికల పర్యవేక్షణ అధికారుల ఆధ్వర్యంలో జరగాలని మేము కోరుతా ఉన్నాం. మొత్తం దుకాణం అంతా సర్దేస్తున్నారు. ఎగ్జిట్ పోల్స్ తెప్పించుకున్నారు. లండన్కి వెళ్లిపోయిన సమాచారం. అక్కడ టీవీలు పగలగొడతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. తెనాలిలో కొట్టిన ఓటరే ఆ చెంపదెబ్బే మీకు దేశం అంతా ఇవాళ మీ కళ్ళే చూసింది. ఈవీఎంలు కొట్టిన మీ ఎమ్మెల్యే అరాచకాన్ని దేశం అంతా చూసింది. ఎలక్షన్ కమిషన్ మీద పడి ఏడుస్తా ఉన్నారు. నాలుగో తారీఖు పెట్టే ప్రెస్ మీట్ ఇది. నాలుగో తారీఖు సాయంత్రం రావాల్సిన ప్రెస్ మీట్ సజ్జల రామకృష్ణారెడ్డి ఇవాళ వచ్చింది. Fake C M, fake party, fake ఆలోచనలు, ఫేక్ బుద్ధులు, ఈ పనికి మాలిన చీప్ ట్రిక్స్. ఇవాళ ఎన్డీఏ కూటమి బ్రహ్మాండమైన మెజార్టీతో అధికారంలోకి రాబోతున్నాం. మీరు ఎక్కడ ఏ కలుగుల్లో ఉన్నా బయటికి లాక్కొస్తాం. అన్నిటికీ మూల్యం చెల్లించుకోవాలి.